అనంతసాగరం మండలం సోమశిల గ్రామంలో ఎంతో ప్రాముఖ్యత గల శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం కొండల మధ్యలో ఉండడం ఎంతో విశేషం. ఆదివారం, మంగళవారం ప్రత్యేక పూజలు జరుగుతుంటాయి. కోరిన కోరికలు వెంటనే తీరడం ఎంతో ప్రత్యేకతగా భావించి స్వామివారికి గ్రామస్తులు నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఈ పవిత్రమైన దేవస్థానంకు రహదారి లేకపోవడం దురదృష్టకరమని గ్రామస్తులు అంటున్నారు. అధికారులకు ఎన్నిసార్లు రహదారి కొరకు లేఖలు రాసినా ఎటువంటి స్పందన లేదంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మానసిక బాధలు, గ్రహదోషాలు ఉన్నా కూడా స్వామివారిని ఇక్కడ దర్శించుకొని స్వామివారి భక్తి శ్రద్ధలతో స్వామిని ఆరాధించినట్లయితే తప్పక వారి అనుగ్రహం కలిగి సుఖ సంతోషాలతో ఉంటున్నారని చాలామంది భక్తులందరూ చెప్పడం జరిగినది. స్వామివారి విశేషమైనటువంటి రోజులు కూడా జరుగుతూ ఉంటాయి. కేవలం మనకు ఇక్కడికి వచ్చే రహదారి కూడా సరిగా లేదు. చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఈ దేవస్థానం కట్టినప్పటి నుంచి వేసినటువంటి రహదారి చాలా ఇబ్బందులు పడి తెలుసు. అప్పటికీ చెప్తూనే ఉన్నాం భక్తులందరికీ కూడా, నాయనా వచ్చే వాళ్ళందరూ కూడా వెహికల్స్ అన్నీ కింద పెట్టుకొని జాగ్రత్తగా రావాలి, కొండ ప్రాంతం అని చెప్తున్నాము. చాలామంది ఇబ్బందులు పడి చిన్నారి పసిపిల్లలు కూడా చాలామంది జారి కింద పడడం జరిగినది. ఇది గ్రామ ప్రజలు, పరిసర ప్రాంత భక్తులందరూ త్వరగా దేవస్థానానికి కూడా రహదారి మార్గం వచ్చేటట్లు తగిన ఏర్పాట్లు చేస్తారని ఆశిస్తున్నాము. శుభం భూయాత్. లోకనాథసురశ్రేష్ఠే సర్వయజ్ఞకరణాకర షణ్ముఖస్య స్తోత్రం పావనం పాపనాశనం. నమో దేవ్యై మహాదేవ్యై సిద్ధ్యై శాంత్యై నమో నమః. శుభాయై దేవసేనాయై షష్ఠీ దేవ్యై నమో నమః.
ఈ దేవస్థానం 92లో కట్టినప్పటి నుంచి దేవస్థానం మా నాన్నగారు రామావర్జుల కామాక్షయ్య శర్మ గారు ఈ దేవస్థానం పూజలన్నీ నిర్వహిస్తూ వచ్చారు. ఇటీవల నేను ఒక 10 సంవత్సరాల నుంచి మా గురువుగారి దగ్గర ఉండి నేర్చుకొని ప్రతిష్టా కార్యక్రమాలకు అన్నీ వెళ్తూ వచ్చాను. ఇంకా స్వామికి సేవ చేయాలని చెప్పి ఇక్కడే నిలబడి స్వామివారికి సేవ చేస్తున్నాను. మా గురువు గారు బ్రహ్మశ్రీ ఐలావతుల రామకృష్ణ శాస్త్రి తాత గారు, తర్వాత కనుమల సత్యనారాయణ శర్మ గారు, తర్వాత అందరికీ తెలిసినటువంటిదే ఆదురుపల్లి దాచూరు స్వామి అని పేరు కూడా తెలిసి ఉంటుంది. పణుకుల భవానీ శంకరయ్య శర్మ గారు మన దేవస్థానానికి ఆస్థాన పండితులు. ఈ దేవాలయం అభివృద్ధికి కూడా చాలా నిరంతరం కృషి చేసి భక్తులందరికీ పిలిపించి ఆయన తగిన ఏర్పాట్లు చేయడం జరిగినది. ఇటీవల కూడా ఈ దేవస్థానం కూడా ఇంతవరకే ఉన్నదన్నమాట. తర్వాత 2020 నుంచి ఒక్కొక్కటి ముఖమండపము, గర్భాలయము, అంతరాలయము, ముఖమండపం ఎన్ని ఉండాలని చెప్పి స్వామివారికి అంతరాలయంగా ముందు పక్క వర్షాకాలంలో భక్తులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ముందు పక్క రేకులు వేపించడం ఇటువంటివి జరుగుతూ స్వామివారి అమ్మవార్ల ప్రతిష్ఠ చేయడం జరిగినది అనమాట. శుభం భూయాత్, సమస్త సన్మంగళాని భవంతు. అందరికీ శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కరుణా కటాక్ష ప్రసాద సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం స్వస్తి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. వెట్రివేల్ మురుగనికి హరోం హర.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. 99 రూపాయల పాలీ కాటన్ శారీ 30 రూపాయలు మాత్రమే. పిల్లో 49 రూపాయలు. 199 రూపాయల షిఫాన్ శారీ 99 రూపాయలు. 499 రూపాయల కరల్ క్రేప్ శారీ 199. 500 రూపాయల రాశీపురం కాటన్ శారీ 199 రూపాయలు. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు. 5000 రూపాయల కంచి మీనాకారి పట్టు శారీ 1399. రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 499 రూపాయలు. మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ 450. మూడు ఫ్యాన్సీ షర్ట్స్ 600. షర్ట్ ప్లస్ ప్యాంట్ bit 199 రూపాయలు మాత్రమే. మూడు డోనియర్ లేదా రామన్ ప్యాంట్ బిట్స్ 999. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 999. మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీ 750 రూపాయలు. 999 రూపాయల కిడ్స్ బాబా సూట్స్ 499 రూపాయలు. మేమింతే తగ్గించే అమ్ముతాం. మా రేటే separate. Shubhamastu shopping mall, VV Mahal road, Tirupati.